హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం ఒక కవిత చెప్పుకుందామండి. రచన తులసి భాను గారు. బంధంలో ఉన్న అనుబంధం ఆధారంగానే ఒకరు శాశ్వతంగా నిష్క్రమించాక, మరణించాక మనం వారిని కొంతకాలానికి మరచిపోతామా లేదా వారిని మరువనే మరువలేక కలకాలం కలతపడతామా అనేది ఆధారపడుతుంది. బంధాన్ని నిర్వచించేది, నిలిపేది వారి మధ్యన ఉండే అనుబంధమే, వారి మధ్యన ఉన్న అనుభవాల సారమే. రక్తము ఏర్పరచుకున్న బంధం పేరు కంటే కూడా ఇద్దరు మనుషుల మధ్యన సృష్టించుకున్న, నిర్మించుకున్న మమత, ఆప్యాయత, అర్థం చేసుకునే అవగాహనలతోనే బంధం ఒక నిజమైన బంధంగా మారుతుంది. మంచి జ్ఞాపకాలను మనసులో నిలిపిపోతుంది, నింపిపోతుంది. మరో మంచి కవితతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.